త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు ప్రత్యేక నిధులను, ట్రాఫిక్ సిగ్నల్ను, ప్రమాదాలు జరగకుండా ట్రాఫిక్ సిగ్నల్ను, ప్రమాదాలు జరగకుండా ట్రాఫిక్ సిగ్నల్ను, దోమల నిర్వహణకు ఫాగింగ్ మిషన్లను త్రీ టౌన్ లో తిప్పాలి. దోమల నివారణకు ఫాగింగ్ మిషన్లను, మునేరు కరకట్టను పూర్తి చేయాలి. మునేరు కరకట్టను వెంటనే పూర్తి చేయాలి. మునేరు కరకట్టను తీగల వంతెన వెంటనే నిర్మాణాన్ని, తీగల వంతెన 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 నిర్మాణాన్ని, త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు ప్రత్యేక నిధులను, త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు ప్రత్యేక నిధులను, త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు ప్రత్యేక నిధులను, త్రీ టౌన్ అభివృద్ధికి ప్రత్యేక నిధులను, ట్రాఫిక్ ఇబ్బంది ఉన్న రోడ్లను, ట్రాఫిక్ ఇబ్బంది ఉన్న రోడ్లను, ట్రాఫిక్ ఇబ్బంది ఉన్న రోడ్లను, ట్రాఫిక్ ఇబ్బంది ఉన్న రోడ్లను C P M, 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 centre lighting ను, త్రీ టౌన్ లో సెంటర్ లైటింగ్ ను, త్రీ టౌన్ లో సెంటర్ లైటింగ్ ను, త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు ప్రత్యేక నిధులను, త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు ప్రత్యేక నిధులను.
ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న రోడ్లను వెంటనే వెడల్పు చేయాలి. ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న రోడ్లను వెంటనే, ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న రోడ్లను వెంటనే ఏర్పాటు చేయాలి. సెంట్రల్ లైటింగ్ ను వెంటనే ఏర్పాటు చేయాలి. సెంట్రల్ లైటింగ్ ను వెంటనే నిధులు కేటాయించాలి. త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు వెంటనే త్రీ టౌన్ అభివృద్ధికి నిధులను వెంటనే కేటాయించాలి. త్రీ టౌన్ అభివృద్ధికి మంత్రి గారు నిధులను వెంటనే నశించాలి. త్రీ టౌన్ పట్ల పాలకుల నిర్లక్ష్య వైఖరి, త్రీ టౌన్ పట్ల పాలకుల నిర్లక్ష్య వైఖరి, త్రీ టౌన్ పట్ల పాలకుల నిర్లక్ష్య వైఖరి ఏర్పాటు చేయాలి. సెంట్రల్ లైటింగ్ ను వెంటనే ట్రాఫిక్ ఇబ్బందులతో ఇబ్బందులు అర్థం చేసుకుని వెడల్పు చేయాలి రోడ్లను వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్.
సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్.
జయప్రదం చేయండి. త్రీ టౌన్ ప్రాంత ప్రజల సమస్యలు పరిష్కరించాలని జరుగుతున్న పాదయాత్రను పాదయాత్రను నిర్మించాలి. మున్నేరు ఇరువైపుల కరకట్టను వెంటనే త్వరగా పూర్తి చేయాలి. మున్నేరుకి ఇరువైపులున్న కరకట్టను వెంటనే. జిందాబాద్ జిందాబాద్.
ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న ప్రధాన రహదారులను వెంటనే వెడల్పు చేయాలి. ట్రాఫిక్ కి అంతరాయంగా ఉన్న రోడ్లను వెంటనే. జిందాబాద్, జిందాబాద్.
ఇవ్వండి, ఇవ్వండి. జనం అంతా.
వెడల్పు చేయాలి. ట్రాఫిక్ అంతరాయంగా ఉన్న రోడ్లను వెంటనే వెడల్పు చేయాలి. ట్రాఫిక్ అంతరాయంగా ఉన్న రోడ్లను వెంటనే ఏర్పాటు చేయాలి. సెంటర్ లైటింగ్ వెంటనే ఏర్పాటు చేయాలి. సెంటర్ లైటింగ్ వెంటనే కేటాయించాలి. త్రీ టౌన్ అభివృద్ధికి నిధులను వెంటనే మంత్రి గారు కేటాయించాలి. త్రీ టౌన్ అభివృద్ధికి నిధులను వెంటనే, త్రీ టౌన్ అభివృద్ధికి నిధులను వెంటనే, త్రీ టౌన్ అభివృద్ధికి నిధులను వెంటనే, త్రీ టౌన్ అభివృద్ధికి నిధులను వెంటనే ఇవ్వాలి. పెన్షన్ సౌకర్యం రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచి ఇవ్వాలి. ఇవ్వాలి. పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలకు ఇవ్వాలి. పెన్షన్ సౌకర్యం రెండు వేల నుంచి నాలుగు వేల వరకు ఇవ్వ అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను, ప్రభుత్వం హామీలు ఇచ్చిన ఆరు గ్యారంటీలను, ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను.
దగ్గర దగ్గర మాట్లాడు.
సోదరులారా, ఈరోజు త్రీ టౌన్ ప్రాంతం పద్నాలుగు డివిజన్లు, సుమారుగా లక్ష యాభై వేల మంది జనాభాతో ఉన్నది. ఈ జనాభాకి మొదటి నుంచి కూడా అనేక రాజకీయ పార్టీలు పరిపాలన చేసినాయి. కానీ త్రీ టౌన్ అభివృద్ధికి నిధులు కేటాయించడంలో చాలా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాయి. ఇప్పటికైనా మంత్రి గారు త్రీ టౌన్ అభివృద్ధి పట్ల ఆయన వెంటనే చొరవ చూపాలని, నిధుల్ని కేటాయించాలని, నిధుల్ని కేటాయించి ట్రాఫిక్ ఇవాళ అంతరాయంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడైతే ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నారో ఆ రోడ్లని గుర్తించి వెడల్పు చేసి ప్రజల సౌకర్యార్థం రోడ్లు వెడల్పు చేయాలని, అలాగే త్రీ టౌన్ ప్రాంతంలో ఒక యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించాలని, అలాగే త్రీ టౌన్ ఇవాళ మొత్తం వర్షాలు వచ్చి మురికి నీరు మొత్తం ఒక చోట చేరుకొని ఇలా అనేక రకాల రోగాల బారిన పడుతున్నారు త్రీ టౌన్ ప్రజలు. ఇలా మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వచ్చి అనేక ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే దోమల నివారణ కొరకు త్రీ టౌన్ ప్రాంత అభివృద్ధి కొరకు పాలక వర్గం వెంటనే స్పందించాలి.
దగ్గరండి, దగ్గర.
కార్పొరేషన్ అధికారులు స్పందించి త్రీ టౌన్ లో ఉన్న పద్నాలుగు డివిజన్లు ఫాగింగ్ మిషన్లు పొగ గొట్టాల ద్వారా దోమల నివారణకు పొగ గొట్టాల ద్వారా ప్రతి వార్డు తిప్పాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. అలాగే ప్రధాన రహదారులపై సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలి. అలాగే మున్నేరుకు ఇరువైపులా ఉన్న కాంక్రీట్ వాల్ ని త్వరగా పూర్తి చేయాలి. అలాగే తీగల వంతెల్ని వెంటనే పూర్తి చేయాలి. అలాగే కాలువ ఒడ్లో ఉన్న మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో వాళ్లకు వేరే ఆల్టర్నేటివ్ పునరావాసం కల్పించాలని చెప్పి ఇవాళ C P M party three town committee ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర కొనసాగింది. ఈ పాదయాత్రలో పార్టీ మండల కమిటీ సభ్యులు, డివిజన్ కమిటీ సభ్యులు, శాఖ కార్యదర్శులు, మహిళా సంఘ నాయకులు, అలాగే కార్మిక వర్గం, వ్యాపార వర్గాల నాయకులు, కార్పొరేటర్లు అందరికి కూడా, అలాగే ప్రజా సంఘాల నాయకులు అందరికి కూడా హృదయపూర్వకమైన విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఈ పాదయాత్రని ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఎర్ర జెండా పోరాడే వాడిదే, పోరాడే వాడిదే, పోరాడే వాడిదే, పోరాడే వాడిదే.
వర్ధిల్లాలి. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.